పెదకూరపాడు, అమరావతి మండలాలకు మంజూరైన సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేసిన పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారు. 8 మందికి ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ గారి సిఫార్సు లేఖ ద్వారా మంజూరైన 6,77,744 రూపాయల విలువైన చెక్కులు. అనారోగ్యం బారిన పడిన పేదలకు కూటమి ప్రభుత్వం ఆర్థిక భరోసా కల్పిస్తుందన్న ఎమ్మెల్యే. పేదల సంక్షేమమే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందన్న ఎమ్మెల్యే. సీఎంఆర్ఎఫ్ చెక్కులను పొందిన వారి వివరాలు. అమరావతి మండలం షేక్ చిన్నమస్తాన్, ధరణికోట గ్రామం, 1,69,801 రూపాయి. కామిరెడ్డి సాంబశివరావు, ధరణికోట గ్రామం, 84,037 రూపాయలు. విన్నకోట ప్రసాదరావు, అమరావతి గ్రామం, 1,65,024 రూపాయలు. సయ్యద్ మహబుల్లా, మునుగోడు గ్రామం, 56,300. షేక్ రహీమూన్, ఎండ్రాయి గ్రామం, 1,00,1268 రూపాయలు. పెదకూరపాడు మండలం మోదుగుల రాజేశ్వరి, హుస్సేన్ నగరం గ్రామం, 97,714 రూపాయలు. రాయపాటి శ్రీనివాసరావు, జలాల్పురం గ్రామం, 37,100. షేక్ మస్తాన్ బి, లింగంగుంట్ల గ్రామం, 25,000.